Madhu టీవీకి స్వాగతం.
ఏపీలో కొత్త చర్చ మొదలైంది. అదే వారాహి డిక్లరేషన్. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకున్న సమయంలో ఆయన చేతుల్లో వారాహి డిక్లరేషన్ అనే రెడ్ బుక్ కూడా ఉండటం ఆసక్తి రేకెత్తిస్తోంది. తిరుమల వెంకన్న సాక్షిగా పవన్ చేతిలో కనిపించిన వారాహి డిక్లరేషన్ పుస్తకం ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. వారాహి డిక్లరేషన్ తో తిరుమల శ్రీవారిని పవన్ దర్శించుకున్నారు. అసలు ఆ వారాహి డిక్లరేషన్ పుస్తకంలో ఏముందనే అంశంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో అరాచకాలు జరిగాయని, ఆ వివరాలు మొత్తం ఆ బుక్ లో ఉన్నాయని జనసేన అభిమానులు చెప్పుకొస్తున్నారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఏపీలోని దేవాలయాలపై దాడులకు సంబంధించిన సమాచారం ఉందని అంటున్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. తిరుమల శ్రీవారిని దర్శించుకుని పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్ష విరమించారు. అలిపిరి నుంచి కాలినడకన తిరుమలకు చేరుకున్నారు. నడక మార్గంలో భక్తులను పలకరిస్తూ పవన్ ముందుకు సాగారు. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారని ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంకన్న సాక్షిగా దీక్ష విరమించారు.